గెలిచినప్పటి నుంచి మన నియోజకవర్గంలో ఏదైనా అది కొన్ని నేను ఏమైనా చేసినారా అంటే నాకు బాధలేదు నేను చేసిన దానికి నేను బడలికి నాకు బాధ లేదు కానీ ప్రతి దానికి తీసుకొచ్చి ఎమ్మెల్యే గారే చేస్తుండ్రు అన్నమాట బాధ అనిపిస్తుంది నిన్నటికి నిన్న ఒక టైం అది నేను చెప్పనవసరం లేదు కానీ దాన్ని రాష్ట్ర స్థాయిలో పెట్టడం జరిగింది అది నాకు సంబంధము లేదు నేను కొన్ని నాకేమైనా తెలుసా దాని గురించి అంటే అది లేదు నా వయసు వెళ్తుంటే తిప్పి కొడితే నా మీద మాటలు అంత అనుభవం అంత కూడా ఉండదు అయినా కానీ నేను ఎప్పుడు చేపలు ముట్టుకొని ఏం కూర్చోట్లేను కదా ఇప్పుడు ఏ ఎమ్మెల్యేలైనా ఎక్కడైనా ఉంటున్నారా ఎప్పుడు మీకు అందుబాటులో ఉండట్లేనా ఎప్పుడు నేనైనా మా అత్తమ్మైనా ఒకలముంటే ఒకలము కాకుండా ఇద్దరం ఎప్పుడు కూడా అందరికి అందుబాటులో ఉంటున్నాం అయినా కానీ ఇట్లా ప్రతీ దానికి దోషించడము ప్రతి దానికి తప్పులు తీయడము లేనిపోని మాటలు అన్నీ కూడా కల్పిస్తున్నారు అది మీ ఇంట్లో అయితే మీకు బాధ అనిపించదా మరి నేను కూడా ఎవరో ఒకళ్ళు ఇంట్లో అమ్మాయినే కదా నోరు నోరుంది కదా అని చెప్పి అన్ని తప్పుగా మాట్లాడొద్దు కదా న్యాయంగా మాట్లాడాలి కదా ఎవరమైనా కొంచెం ఇది ఈ విషయంలో కొంచెం అందరూ కూడా అర్థం చేసుకోండి మీరు అందరు సహకరించాలి అందరు సహకరించట్లేరం కాదు సహకరిస్తుండ్రు కానీ ఇట్లాంటి కొన్ని ఇబ్బందికరంగా ఉంది కొంచెం మంచిగా అనిపించట్లేదు కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకోవాలనుకోరు